Praise Lord, good morning. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యనామమున మీకు ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. మరొక శ్రేష్టమైన దినాన్ని ఇచ్చిన దేవుడు గొప్పవాడు. మరి ఆ గొప్ప దేవుని కలిగిన మనము కూడా నిజంగా గొప్పవారమే. ఎందుకంటే యెహోవా కాగల జనులు ధన్యులని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. కనుక నీవు కలిగి ఉన్న దేవుడు గొప్పవాడు, నీకోసం ప్రాణం పెట్టినవాడు గొప్పవాడు, నీకోసం సమాధి చేసి తిరిగి లేచి మృత్యుంజయుడై మరల మేఘ మూలపై రాబోతున్న దేవుడు కూడా గొప్పవాడు. మరి ఆ గొప్ప దేవుని కలిగిన నీవు దేవుని కోసం గొప్ప కార్యాలు చేయాలని ప్రభు ఆశపడుతుంది. కనుక ఆశపడుతున్న దేవాది దేవునికి నీ జీవితాన్ని సమర్పించి నీ జీవితంలో కలిగి ఉన్న కష్టాన్ని, కన్నీటిని, కరువును, కలిమిని నీవు కనుక నీ దేవునికి సమర్పించుకొని, దేవునికి అప్పగించుకొని, తన మీద ఆధారపడి తన పట్ల నువ్వు కలిగి ఉన్న ఉద్దేశాలన్నింటినీ ప్రభు మీద సమర్పించుకొని, ప్రభువుని ఆధారం చేసుకొని, ప్రభువుని ఆశ్రయించినట్లయితే నీ జీవితం ఆనందదాయకంగాను ఆశీర్వాదకరంగాను ఆ దేవుడు మారుస్తాడు. కనుక పరిశుద్ధ గ్రంథాలు అంటే మరొక శ్రేష్టమైన దేవుని వాక్యముతో కూడిన వాగ్దానాలు ధ్యానించడానికి ప్రయత్నిద్దాం. పరిశుద్ధ గ్రంథాలు అంటే చేతుల్లోకి తీసుకోండి. యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము పంతొమ్మిదవ వచనము. Please open your Bibles, book of Isaiah chapter thirty verse nineteen. Today's the holy text from the Bible. సీయోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును. జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర నిశ్చయముగా విని నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ప్రియ దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నీవిక ఏ మాత్రము కన్నీరు విడువవు. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును అని చెప్పేసి దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయంలో పరలోకం నుంచి తన స్వరాన్ని, తన వాక్కును స్వయంగా పంపిస్తా అంటున్నాడు. ఇంకెంతకాలం కన్నీరు కారుస్తావు? ఇంకెంతకాలము కష్ట కష్టాల గుండా, కన్నీటి గుండా వెళ్తున్నానని చెప్పేసి నీకు నీవుగా బాధపడుతూ కృంగిన స్థితిలో, కుమిలిన స్థితిలో ఇక నాకు ఎటువంటి సహాయం రాదు అని నిశ్చయత కోల్పోయి, నిరీక్షణ కోల్పోయిన స్థితిలో ఉండి మాటలు వింటున్నట్లయితే జాగ్రత్తగా ప్రియ దేవుని బిడ్డ, నీ కోసము ప్రాణం పెట్టిన ప్రభు ఉన్నాడు, నీ ప్రార్థన వినే దేవుడు ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అని మర్చిపోవద్దు. ఇక్కడ అదే చెప్తుంది దేవుని యొక్క వాక్యము, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. కన్నీరు కారుస్తున్నావా? అయితే నీ కన్నిటిని దేవుడు తుడిచే దినాలు ఆసన్నమయ్యాయి. అందుకే ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఇక నీవేమాత్రము కన్నీరు విడువవు, ఆయన నీ మొర నిశ్చయముగా విని నీకు కరుణ కటాక్షములు అనుగ్రహించి నిన్ను ఆయన కరుణిస్తాడు అని చెప్పేసి భక్తుడైన ప్రవక్త అయిన యెషయా ద్వారా దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు.
అంతేకాకుండా ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇస్తాడు అని చెప్పేసి దేవుడు స్వయంగా చెప్తున్నాడు. కనుక ఏ విషయంలో నువ్వు బాధపడడానికి వీల్లేదు. ఇంతకాలము కన్నీరు కార్చింది చాలు, ఇంతకాలము కష్టాల గుండా కలిమి గుండా నువ్వు వెళ్ళిన దినాలు ఇక చాలు. ఇక దేవుడు స్వయంగా నీతో మాట్లాడుతున్నాడు. ఇక నేను నిన్ను కరుణించే దినాలు ఆసన్నమయ్యాయి. కనుక నీవు ఇక ఏమాత్రము కన్నీరు విడవవు. అంతేకాకుండా నీ మొర వినే దేవుడు ఆయన ఉన్నాడు. ఆయన వినడమే కాదు, ఆయన నిన్ను కరుణిస్తాడని వాగ్దానం చేస్తున్నాడు. అంతకు మించి ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. ఇంతకాలం నువ్వు ప్రార్థన చేసిన మొర వినకుండా ఆలస్యమైందా? ఎంతో కాలంగా ప్రార్థన చేస్తున్నావు, జవాబు రాలేదు అని నీవు ఇక నీ నిరీక్షణ కోల్పోయిన స్థితిలో ఉండి మాటలు వింటున్నట్లయితే జాగ్రత్తగా విను. ఇక నుంచి ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇస్తాడు. When the Lord is listen your prayer, then automatically answers to your prayer. ఎప్పుడైతే నీవు నిరీక్షణ కోల్పోయిన స్థితిలో ఉండి ఇక నేను ప్రార్థన చేయను, నాకు జవాబు రాలేట్లేదు అని నువ్వు అనుకుంటున్న సందర్భంలో దేవుడు మరలా అలా కాదు, నేను నీకు స్వయంగా జవాబిస్తూ ఏమంటున్నాడంటే ఇక నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇస్తానని దేవుడు చెప్తున్నాడు. కనుక ఇక నుంచి అయినా ప్రభు మీద విశ్వాసం కలిగి నిరీక్షణ కలిగి సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడు. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. దీవించడమే కాదు, ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఇస్తున్నాడు పరలోకం నుండి దేవుని వాక్కు అనే అంశం ద్వారా ఇక నీవేమాత్రము కన్నీరు విడవవు. ఆయన నిశ్చయంగా నీ మొర వింటాడు. వినడమే కాదు, నిన్ను కరుణిస్తాడు. అంతకు మించి ఆయన నీ మాట అనగా నీ ప్రార్థన వినగానే ఉత్తరం ఇస్తాడు. కనుక విశ్వాసం కలిగి ఇక నుంచి ప్రభుతో అంటుకట్టబడతావు కదా, ప్రభువును ఆధారం చేసుకొని జీవిస్తావు కదా. అటు దేవుని యొక్క మహాకృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవాధిపతి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొక శ్రేష్టమైన నీ వాక్యాన్ని పరలోకం నుంచి పంపించినందుకు నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే కన్నీరు కారుస్తున్నారు, ఎంతమంది బిడ్డలైతే రోదన వేదన కలిగి ప్రభా కన్నీటి సంద్రంలో వెళ్తున్నారంటే వారిని ఉద్దేశించి ఉదయకాల సమయంలో మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని పంపించావు, నీకు వందనాలు. ఇక నీవేమాత్రము కన్నీరు విడవు, నిశ్చయముగా ఆయన నీ మొర వింటాడు, నిన్ను కరుణిస్తాడు, ఆయన నీకు ఉత్తరం ఇస్తాడన్న వాగ్దానాన్ని బిడ్డలకు పంపించి బలపరిచి ధైర్యపరిచి ఆదరించినందుకు స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే కన్నీరు గుండా వెళ్తున్నారు, కష్టం గుండా, లేమి గుండా, ఇరుకు ఇబ్బందులు గుండా, వ్యాధి బాధ గుండా వెళ్తున్నారు, అటు బిడ్డల్ని వాక్యము ద్వారా ఆదరించి బలపరిచి మీరే మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని దీవించమని, నూతనమైన ఆశీర్వాదాలు వారి ఈ సంవత్సరం మీద కుమ్మరించి మీరే మహిమ పొందమని, ఈ దినమంతా తోడుగా ఉండి చేసే పనుల్లో, ప్రయాణాల్లో, ప్రయాసకు, పరిచర్యకు పరిశుద్ధాత్మ దేవుడు మీరే తోడుని నడిపించమని మహాగణుడు మహోన్నతుడైన యేసు ఘనశక్తి గల నామాన్ని బట్టి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. Praise the Lord. Have a blessed day. ఇక కన్నీరు కార్చింది చాలు, ఇంతకాలము జవాబు రాలేదని నిస్ అనిశ్చితిలో ఉండిద్ది చాలు. దేవుడు అంటున్నాడు, ఇక నీవు కన్నీరు విడువవు, నీ కన్నీరు నేను తుడిచివేశాను, ఇక నీ మొర నేను నిశ్చయముగా వింటాను, వినడమే కాదు నీకు త్వరగా జవాబిస్తాను వాగ్దానం చేస్తున్నా. దేవుని వైపు చూడు, ఖచ్చితంగా దేవుని ఆదరిస్తాడు. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. మీ సహోదరుడు Praveen Velpula, Calvary Good News for All Ministries. Have a blessed day. Good morning. Praise the Lord. Shalom. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.